Hi viewers, welcome to my channel Sridevi embroidery. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను jc creation లోడిజైన్స్ అనేది కస్టమర్కి ఎలా షేర్ చేయాలో చెప్తాను. ఇంతకుముందు ఈ ఆప్షన్ అనేది వెబ్సైట్లో లేదు, ఆ తర్వాత వచ్చింది. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మీకు కస్టమర్ కట్ వర్క్ డిజైన్ అడిగారు అనుకోండి, షేర్ చేయమని, కట్ వర్క్ డిజైన్స్ కొన్ని షేర్ చేయమని అడుగుతారు. అప్పుడు కట్ వర్క్ అని సెర్చ్ చేస్తే ఇలా సెర్చింగ్లో ఇలా కట్ వర్క్ అనేది వస్తుంది. మీకు కొన్ని పంపించండి అని అడిగారు అనుకోండి, వీటిలో ఇప్పుడు ట్రెండీగా ఉన్నాయి పంపించండి, లేదు మాకు ఖచ్చితంగా కొన్ని ఇట్లా లైన్స్ ఉన్నాయి లేదా ఏదన్నా సైడ్ ఒక సైడ్ ఉన్నాయి చూసి పంపించండి అని అంటే వాటిలో ఏదైనా సరే బంచ్ ఉంది కానీ బోట్ నెక్ కానీ వాటిలో మీరు సెలెక్ట్ చేసుకొని పంపించవచ్చు. ఇప్పుడు ఈ డిజైను పంపించాలనుకున్నారంటే ఇక్కడ షేర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఇలా వాట్సాప్ అనేది అడుగుతుంది. వాట్సాప్ క్లిక్ చేసి మీరు పంపించాలనుకున్న కస్టమర్కి దాన్ని ఇలా పంపించవచ్చు. ఇక్కడ బ్లూ మార్క్స్ అనేది కనిపిస్తున్నాయి కదా, వీటి మీద క్లిక్ చేస్తే వాళ్ళకి డిజైన్ అనేది ఓపెన్ అవుతుంది. నా ఛానల్ని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సగం మంది మాత్రమే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని చూస్తున్నారు, మిగతా సగం మంది అన్సబ్స్క్రైబ్లోనే ఉన్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మీరు ఇదిగోండి ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇలా కింద స్క్రోల్ చూ చూడమనండి, ఎన్ని స్టిచ్చెస్ ఉన్నాయి, ఏంటి, ఎంత విడ్త్ ఉంది, ఎంత హైట్ ఉంది మొత్తం ఇక్కడ తెలిసిద్ది. అప్పుడు మీరు కస్టమర్కి కాస్ట్ అనేది తేలిగ్గా చెప్పొచ్చు, వాళ్ళు కూడా ఓకే చేస్తారు. ఇప్పుడు sixty five nine hundred sixty five nine hundred ఉంది అనుకోండి, ఇక్కడ ఎయిటీ ఎయిట్ థౌజండ్ ఉంది కదా, ఈ ఎన్ని స్టిచ్చెస్ ఉంటాయండి, ఇంత ఉంది కాబట్టి ఇంత కాస్ట్ ఉంటుందని మనం చెప్పొచ్చు. అప్పుడు కస్టమర్ కూడా ఓకే చేస్తారు. ఇది కూడా ఒక అప్డేట్ అనమాట. ఇంతకుముందు ఈ అప్డేట్ అనేది లేదు. మేము మిషన్లో పెన్ డ్రైవ్ పెట్టుకొని ఎన్ని స్టిచ్చెస్ ఉన్నాయి, ఎంత టైం పడుతుంది అని చూసుకొని మళ్ళీ వాళ్ళ కాస్ట్ చెప్పాల్సి వచ్చేది. ఈ ఈ అప్డేట్ వల్ల మనం వెంటనే వాళ్ళకి తెలిసిద్ది, మనకి కూడా వెంటనే తెలిసిద్ది అనమాట కాస్ట్ ఎంత చెప్పాలనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమన్నా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.